కోరుతూనే, రెండో వైపున జాతీయ, అంతర్జాతీయ ప్రైవేట్ సంస్థలతో రేపు 17వ తేదీన విజయవాడలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ ఉంది. అందులో ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ EOI పేరు మీద ఈ భవనాల్ని వినియోగించుకునే దానికోసం వాళ్ళు EOI ద్వారా కోరుతూ ఉంది. అంతేకాకుండా ఈ పీపీపీ మోడల్లో మొత్తం ఈ భవనాల్ని ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టేదానికోసం పూనుకుంటున్నట్లు మొత్తం ప్రభుత్వం చర్య చూస్తుంటే అర్థమవుతా ఉంది. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఒకవైపు మీరు ప్రజాభిప్రాయ సేకరణ అని చెప్పి ప్రజల నుంచి విజ్ఞప్తులు కోరి, రెండో వైపు నుంచి మీరు ప్రైవేట్ వ్యక్తులు ఎలాగ మీటింగ్ పెడతారు? మీరు వాళ్ళతో సమావేశాలు ఎలాగ ఏర్పాటు చేస్తారు? పీపీపీ మోడల్ ఎలా ప్రకటిస్తారు మీరు? ఇది ప్రజల్ని తప్పుదోవ పట్టించడం, మోసించడం చర్యగా మేము సిపిఎం పార్టీ భావిస్తున్నాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇటువంటి అక్రమాలకు పాల్పడకుండా, పీపీపీ మోడల్ కాకుండా ప్రభుత్వమే ఈ భవనాలు మొత్తం అంతర్జాతీయ ప్రమాణాలతో కూడినటువంటి సైన్స్, ఇతర మ్యూజియం ఏర్పాటు చేయడం కోసం.